హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో సంక్రాంతికి అందరూ నువ్వుల లడ్డు, పల్లీ లడ్డు చేస్తారు కదండి. అలా కాకుండా రెండు కలిపి హెల్దీగా ఇలా chikki ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. అందరికీ లడ్డూలు చుట్టడం అంటే అంత ఈజీగా రావు కాబట్టి ఇలా chikki చేసుకున్నారనుకోండి ఎవరైనా చేయగలుగుతారు, చాలా బాగుంటుంది. పిల్లలకు రోజుకొకటి చొప్పున ఇచ్చినా ఎంతో హెల్దీ కూడా, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి రెండు కప్పుల పల్లీలు వేసుకుంటున్నాను. మీరు ఏదైనా ఒక కప్పు కొలతతో అన్ని పర్ఫెక్ట్గా నేను తీసుకున్నట్టు తీసుకున్నారంటే మీకు కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా రెండు కప్పుల పల్లీలు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీలను లోపల వరకు బాగా వేగాలన్నమాట. అప్పుడే మనకు పల్లీ చిక్కీకి మంచి టేస్ట్ వస్తుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగాయి అని తెలుసుకోవడానికి ఎలా అంటే ఇవి లై కలర్ మారుతాయి, అలాగే రెండుగా విడిగిపోతుంటాయి, పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్పు నువ్వులు వేసుకోవాలి. రెండు కప్పుల పల్లీలకి హాఫ్ కప్పు నువ్వులు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు కూడా వేసుకోవచ్చండి నువ్వులు. ఈ నువ్వులను కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం చిటపటమంటాయి కదా, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని కొంచెం ఎక్కువ పెట్టినా నువ్వులు మాడిపోతాయి, chikki టేస్టే మారిపోతుంది. కాబట్టి ఇలా లో ఫ్లేమ్లో చూడండి కలర్ మారిపోయాయి కదా, ఇవి కొంచెం చిటపటమంటున్నాయి కూడా. వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పల్లీలు కొంచెం చల్లారినాక ఒక గిన్నెతో ఇలా ఒత్తుకుంటే పొట్టు అనేది ఈజీగా ఊడి వచ్చేస్తుంది. అలాగే అవి రెండు బద్దలుగా అవుతాయి అన్నమాట. పల్లీలు విడివిడిగా అవుతాయి. ఇలా చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా చేసుకున్నాక వీటి నుంచి పొట్టును ఇలా సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఎవరి దగ్గరైనా ఇది ఉంటుంది కదా, దీంతో ఇలా పొట్టు సపరేట్ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక మంచి టిప్ అనుకోండి. పల్లీల నుంచి పొట్టు తీయడం ఎంత ఈజీ అనేది వీడియోలో చూపించాను కదా. ఇప్పుడు పల్లీలు ఈ విధంగా విడగొట్టుకొని పక్కన పెట్టుకున్నాక నువ్వులు పల్లీలు రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని మనము చిక్కీకి వేసుకోవడానికి ముందుగా నెయ్యి అప్లై చేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట ప్లేటును. ఇలా నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. అలాగే ఒక ఫ్లాట్గా ఉన్న గిన్నెకి ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఫాస్ట్గా చేసేసుకోవాలి ప్రాసెస్ కాబట్టి ఇవి ముందుగానే రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒకటి పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మనం రెండు కప్పుల పల్లీలు తీసుకున్నాం కాబట్టి దానికి ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు నువ్వులు తీసుకున్నాం కదా, దానికి పావు కప్పు వేసుకుంటున్నాను. టోటల్గా ఒకటి పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు నీళ్లు వేసుకోవాలి. వేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం కంప్లీట్గా కరిగితే సరిపోతుందండి. దగ్గరే ఉండి ఇలా కలుపుతూ బెల్లంని కంప్లీట్గా కరిగించుకోవాలి. మనం వాటర్ ఎక్కువ వేసామనుకోండి పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి కొంచెమే వేసుకోవాలి వాటరు. ఇలా కంప్లీట్గా కరిగాక దీన్ని ఇప్పుడు వేరే మందంగా ఉన్న గిన్నెలోకి వడగట్టుకోవాలి. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్లో చేస్తున్నానండి. వీలైనంత వరకు అడుగు మందంగా ఉన్న గిన్నెలో చేసుకోవాలి. ఇలా వడగట్టుకున్న దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ పాకంని ఉడికించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా కలుపుతూనే మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా పాకము ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేయడం వల్ల చిక్కీకి మంచి షైనింగ్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో చేసిన నెయ్యేనండి. ఇలా వేసుకొని నెయ్యి అంతా కరిగే వరకు కరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో పాకంని చెక్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం గట్టి పాకం రావాలన్నమాట మనకు. సో ఇలా వాటర్ తీసుకొని ఒక గిన్నెలోకి పాకంని చెక్ చేసుకోవాలి. ఇలా కొంచెం వేసుకుంటే చూడండి మనకి ఇంకా పాకం రాలేనట్టుంది. పాకం వచ్చినట్టయితే ఈ విధంగా సాగదనమాట, ఈజీగా ఉండలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు అరసల పాకం ఎలా ఉంటుందో అలా వచ్చింది. అరసలకి ఈ విధంగా రావాలన్నమాట పాకము. అలా అని పాకంని మరీ గట్టిగా చేయొద్దండి. గట్టిగా వచ్చిందనుకోండి మనం తింటూ ఉంటే పళ్ళకు అంటుకుంటుంది, కాబట్టి చూసుకుంటూ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చింది అంటే మనకు ఆల్మోస్ట్ పాకం వచ్చినట్టే. ఇప్పుడు మళ్ళీ గిన్నెలోకి వాటర్ తీసుకొని కొంచెం చెక్ చేసుకుందాము. ఇలా వేయగానే అక్కడే గట్టిగా ఉంటుంది, అప్పుడు మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా తీసుకొని చేయిలోకి జస్ట్ అటు ఇటు తిప్పేసరికి గట్టిగా అయిపోయి మనం ఇలా కొడితే కూడా గిన్నెకి సౌండ్ వస్తుందన్నమాట. చూడండి, ఇలా గట్టిగా అవుతుంది. మనం విరిస్తే కూడా ఈజీగా విరగాలన్నమాట. అప్పుడే మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వులు పల్లీలను వేసేసుకోవాలి. ఒకేసారి వేసేసుకొని లో ఫ్లేమ్లోనే అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పాకం అంతా పల్లీలు నువ్వులు కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక మొత్తం అంతా మళ్ళీ నీట్గా అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇది దగ్గర పడుతూ ఉంటుందండి. కలుపుకుంటూ స్టవ్ పైనే ఉంచి స్టవ్ ఆఫ్ చేసాక కలుపుకుంటూ నెక్స్ట్ మనం నెయ్యి రాసిన ప్లేట్ ఉంది కదా, దాంట్లోకి వేసేసుకోవాలి. ఇది కొంచెం ఫాస్ట్గా చేసుకోవాలండి, లేదంటే ఇది గట్టి పడుతూ ఉంటుంది. కాబట్టి ఇలా ఫాస్ట్గా చేసుకొని మనం ఆల్రెడీ నెయ్యి రాసిన గిన్నె ఉంది కదా, ఆ గిన్నెతో ఇలా సమానంగా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు మనకు chikki అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. కరెక్ట్ షేప్లో ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా వస్తుంది. ఈ విధంగా చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఒక చాక్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకొని వీటిని పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే కంప్లీట్గా ఆరిపోయాక మనకు ఈ విధంగా కట్ చేయడానికి రాదనమాట, గట్టిగా ఉంటుంది కదా. సో అందుకని రాదని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా మనకు నచ్చిన షేప్లో పీస్లు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మళ్ళీ ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేస్తే కంప్లీట్గా చల్లారాక మనం చాక్తో ఇలా అన్నామంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కంప్లీట్గా చల్లారినాకనే తీయాలి. ఒకవేళ మీకు గనక ఇలా రాలేదనుకోండి, స్టవ్ పైన ఒక్కసారి ఇలా పెట్టేసి తీసారనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేశారంటే వన్ మంత్ పైనే నిల్వ ఉంటాయండి. పిల్లలకు రోజుకొకటి చొప్పున ఇచ్చినా ఎంతో హెల్దీ. కాబట్టి ఈ సంక్రాంతికి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ.